సుపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమంలో భాగంగా పొదలకూరు మండలం చాటగొట్లలో సర్వేపల్లి tdp సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, శృతి పాల్గొన్నారు. తొలిసారి గ్రామంలో పర్యటించిన సోమిరెడ్డి కుటుంబ సభ్యులకు చాటగొట్ల వాసులు ఘన స్వాగతం పలికారు. కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పనులు, అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను వివరించారు. గ్రామస్తులు తమ దృష్టికి తెచ్చిన పలు సమస్యలకు వీలైనంత త్వరగా పరిష్కారం చూపుతామని హామీ ఇచ్చారు.
మరో పక్కన సంక్షేమం బ్రహ్మాండంగా రెండు రెండింటిని నడపడం, కొత్త పెట్టుబడులు తీసుకురావడం, ఉద్యోగాలు తీసుకురావడం అంటే అది కేవలం బాబు గారికి ఒక్కడికే సాధ్యం. మీ అందరి సహకారం కూడా, మీరందరూ కలిసి మనం మమ్మల్ని గెలిపించుకున్నారు, చంద్రమోహన్ రెడ్డి గారిని గెలిపించారు, మంచి మెజారిటీతో గెలిపించారు. ముఖ్యంగా పొదలకూరు మా మండలం మా మండలం అని చెప్పి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్ని దగ్గరలో చెప్పుకుంటూ తిరుగుతున్నాడు, అది నా మండలం మీరేం చేయలేరని చెప్పి మొదటిసారి దాన్ని బ్రేక్ చేశారు. పొదలకూరు మండలం కూడా సోమిరెడ్డి గారికి మంచి మెజారిటీ ఇచ్చింది కాబట్టి మీ అందరి రుణం మేము తీర్చుకోలేము. మేము మా కుటుంబం, సోమిరెడ్డి గారి కుటుంబం మీకు రుణపడి ఉంటుంది. ఏ అవసరాలు ఉన్నా కూడా మేము మీకు అందుబాటులో ఉంటాము. ఇప్పుడు ఈ కార్యక్రమమే కాదు, దాని తర్వాత కూడా ఎక్కువ అంటే సమయం ఆఫీస్లో స్పెండ్ చేసేదానికి కూడా మేము రెడీగా ఉన్నాము. మీకు ఏం ఇబ్బంది లేకుండా చూసుకుంటాము. ఈ కొత్త సిస్టమ్ ఏదైతే ప్రజల్లోకి రావాలి అనేది మరింత బాగా ఉపయోగపడుతుంది ఇష్యూస్ అని తెలుసుకునే దానికి మా దృష్టి.